Hi friends, welcome to VJR channel. Vyas Samman award. ఈ అవార్డు సాహిత్య రంగంలో అందజేస్తారు. కేవలం ఈ అవార్డును హిందీ భాష రచయితలకు మాత్రమే అందజేస్తారు. ఈ అవార్డును కేకే బిర్లా ఫౌండేషన్ వారు స్థాపించడం జరిగింది. అవార్డు స్థాపన 1991. నగదు 4 లక్షల రూపాయలు. మొదట అవార్డు గ్రహీత 1991లో రామ్ విలాస్ శర్మ, 2016లో సురేందర్ వర్మ, 2017లో మమతా కాలియా నవల దుఃఖము సుఖము, 2018 లీలాధర్ జాగుడి నవల జిత్నే లోగ్ ఉత్నే ప్రేమ్, 2019 నసీరా శర్మ నవల కాగజ్ కి నావ్, 2020 ప్రొఫెసర్ శరద్ పాగారే నవల పాటలీపుత్ర కి సామాగ్రి,
21.
2021 అస్గర్ వజాహత్ మహాబలి, 2022 జ్ఞాన చతుర్వేది హిందీ నవల పాగల్ ఖానా, 2023 పుష్పా భారతి యాదే యాదే ఔర్ యాదే. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.